దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య ప్రేమ సంఘము నుంచి మీకు మీ కుటుంబములకు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో ఈ లైవ్ చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మరొకసారి వందనాలు శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా గమనించండి, ఈరోజు కొన్ని మాటలు దేవుని యొక్క శ్రేష్టమైన మాటలు ధ్యానం చేయాలని ప్రభు నా మదిలో ఉంచినటువంటి మాటలు కొన్ని మాటలు మీకు పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మీరు ఆల్రెడీ టైటిల్ చూశారు. టైటిల్లో ఒంటరి అనే అంశం మీద ఈరోజు మాట్లాడాలని ప్రభు ప్రేరేపించబడ్డాను ప్రభు చేత. Alone, ఒంటరి అంటే Alone, ఇది ఇంగ్లీష్లో Alone అంటారు, మరి తెలుగులో ఒంటరిగా లేదా ఒంటరి. ఈ పర్యాయ పదాలు మనం చూస్తే ఒక్కొక్కసారి అతను ఒంటరిగా, ఆమె ఒంటరిగా, ఆయన ఒంటరిగా అనే ఒక పదాలు వస్తూ ఉంటాయి. తర్వాత ఆమె చేత, అతను చేత అని కూడా మనము అంటూ ఉంటాం ఒక్కొక్కసారి ఒంటరి గురించి. ఒకసారి ఒక ఆయన దీని గురించి సర్వే చేశాడంటండి. జాగ్రత్తగా మనం ఈ మాటలు విందాము. ఆ సర్వేలో రాబోయే 2030 సంవత్సరానికి స్త్రీలు, ముఖ్యంగా స్త్రీలు 45% వరకు ఒంటరిగా జీవించాలని, ఒంటరిగా ఉండాలని అనుకుంటారంట. 45% స్త్రీలలో ఉన్నటువంటి అవగాహన. ఉదాహరణకి మనం చెప్పాలంటే వాళ్ళు చాలా వరకు పెళ్ళిళ్ళు లేకుండా, పిల్లలు లేకుండా ఒంటరిగా జీవించాలి. ఉదాహరణకి ఇప్పుడున్న జనరేషన్ బట్టి చూస్తే మనము స్త్రీలు కాస్త ముందుకుంటున్నారు. ఒకప్పుడు స్త్రీలు ఇంటికి పరిమితం ఉండేవాళ్ళు. ఇంట్లో ఇంటి పని చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఎక్కువగా ఇంటికి పరిమితమై ఉండేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో మనం చూస్తే స్త్రీలు అన్ని రంగాలలో అన్ని విషయాలలో కూడా ముందుకుంటున్నారు. పురుషునికి సమానంగా మరి వాళ్ళు చేసేటువంటి పనులలో కానీ అన్నీ కూడా పురుషునికి సమానంగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఫ్రీడమ్ కోరుకుంటున్నారు. మేము ఫ్రీగా ఉండాలి అనేది ఎక్కువ కోరుకుంటూ 2030వ సంవత్సరానికి 45% వరకు స్త్రీలు ఒంటరిగా ఉండాలనుకుంటున్నారంట. ఇది సర్వే చేశారు. మోర్గాన్ స్టాన్లీ అనే ఒక ఆయన సర్వే, మోర్గాన్ స్టాన్లీ అనే ఒక వ్యక్తి సర్వే చేశాడు. ఆ సర్వేలో తెలిసినటువంటి విషయం. మనము అసలు విషయానికి వద్దాము. ఈరోజు ఒంటరి అనే మాటను ధ్యానం చేయబోతున్నాము. మరి ఈ కువైట్ దేశంలో మేమైతే 2017వ సంవత్సరం నుంచి కువైట్ దేశంలో ఉంటున్నాము. మేము ఎన్నో సంఘటనలు చూసాము, ఎన్నో మరి విషయ చూసి అర్థం చేసుకున్నటువంటి సందర్భాలు మాకున్నాయి. ఈ దేశంలో చెప్పాలంటే చాలామంది పురుషులుంటే స్త్రీలుండరు, స్త్రీలుంటే పురుషులుండరు. ఇంకా చెప్పాలంటే ఫ్యామిలీ అనేది ఈ కువైట్ దేశంలో చాలామందికి ఉండదు. భర్త ఉంటే భార్య, భార్య ఉంటే భర్త ఉండరు, పిల్లలు ఉండరు. కొన్ని సందర్భాల్లో కొంతమంది మాత్రమే ఫ్యామిలీలతో ఉంటున్నారు. కానీ చాలామంది ఫ్యామిలీలకి దూరంగా ఉంటున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఒక వ్యక్తి ఆ ఒంటరితనంలో ఒంటరిగా ఈ దేశానికి వచ్చి కష్టపడుతూ ఉంటాడు, శ్రమ పడుతూ ఉంటాడు. అది మగ కానీ ఆడ కానీ, ఆడవాళ్ళైనా కూడా మగవాళ్ళైనా కూడా. మరి ఈ కువైట్ దేశంలో మనం చూసినట్లయితే కొందరు కువైట్ ఇళ్లల్లో పనిచేసే స్త్రీలు కానీ పురుషులు కానీ వారు చాలా కష్టాలు పడుతుంటారు, ఇబ్బందులు పడుతుంటారు. ఒక్కొక్కసారి రాత్రి 12, 1 గంట వరకు కూడా పనిచేస్తారు. పొద్దున్నే 6 గంటలకి మళ్ళీ తిరిగి 6కు లేసేవాళ్ళు ఉన్నారు, 5 గంటలకు కూడా లేచి మళ్ళీ తిరిగి పనిలో చేరి పనిచేసే వాళ్ళు కూడా ఉంటున్నారు. ఒంటరి జీవితాలు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ప్రియులారా గమనించండి. ప్రసంగి అంటాడు, ప్రసంగి 4వ అధ్యాయము 8వ వచనంలో ఆ ఉన్నటువంటి ఒక మాట మనము చూసి ముందుకు వెళ్దాం. ప్రసంగి 4వ అధ్యాయము, ప్రసంగి 4వ అధ్యాయము 8వ వచనాన్ని ఒకసారి నేను చదువుతాను. జాగ్రత్తగా అది గమనించి మనము ముందుకు వెళదాం. 4వ అధ్యాయము 8వ వచనంలో చూడండి, అక్కడ ఒంటరిగానున్న ఒకడు కలడు, అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు. అయినను అతడు ఎడతెగక కష్టపడును. అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు. అతడు సుఖముననేది ఎరుగక ఎవరి నిమిత్తము కష్టపడుతున్నానని అనుకొనడు. ఇదియు వ్యర్థమైనదై బహుచింత కలిగించును. ఈ యొక్క ప్రసంగి గ్రంథకర్త సొలొమోను రాసినటువంటి మాటలు మనం జాగ్రత్తగా మరి ఆలోచన చేస్తే, ఒక వ్యక్తి కష్టపడతాడంట, చాలా కష్టపడతాడు. అతనికి అక్క లేదు, చెల్లెలు లేదు, తమ్ముడు లేడు, కొడుకు లేడు, బంధుత్వాలు లేవు, భర్త లేరు, భార్య లేదు, ఏమీ లేదు. అయినా కూడా కష్టపడుతున్నాడు. ఇంకొక మాట ఏమిటంటే, ఎందుకు కష్టపడుతున్నానా అని కూడా అతనికి అనిపించదంట. ఎవరి కోసం కష్టపడుతున్నానన్న విషయం కూడా అనిపించదంట అక్కడ. ఇలాంటి సందర్భాల్లో ఈ కువైట్ దేశంలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా అంటే చాలా అండి, వాళ్ళు మనోవేదనతో ఉంటూ కష్టాలు పడుతూ శ్రమలు పడుతూ ఈ దేశంలో పనులు చేసుకుంటూ ఉన్నారు. ఒంటరి జీవితాలు, ఒక్కొక్క రోజు ఒంటరిగా జీవిస్తూ, ఒంటరిగా ఉంటూ, ఏడుస్తూ, బాధపడుతూ, కుటుంబము గుర్తొచ్చినప్పుడు, పిల్లలు గుర్తొచ్చినప్పుడు, భర్త గుర్తొచ్చినప్పుడు, భార్య గుర్తొచ్చినప్పుడు వారిని బట్టి ఎంతగానో ఏడుస్తూ ఏడుస్తూ అయినప్పుడు కూడా కష్టపడుతూ ఉన్నారు. చాలా కష్టపడుతున్నారు. ఒంటరి జీవితం. స్త్రీలు ముఖ్యంగా, పురుషులకి కొంత ధైర్యం ఉంటుంది, కానీ స్త్రీలలో ఎక్కువగా బలహీన కలిగినటువంటి వారు కాబట్టి బైబిలే చెప్తుంది, స్త్రీలలో ఎక్కువగా బలహీనత కలిగి బాధపడుతూ, కష్టపడుతూ, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ కువైట్ దేశంలో ఉన్నటువంటి, ఈ కువైట్ దేశమే కాదండి, ఈ గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి ప్రతి స్త్రీ పురుషులు కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉంటున్నాయి. నేను కొన్ని మాటలు ప్లస్ చెప్పాలనుకుంటున్నాను, కానీ మైనస్లు చెప్పాలనుకోవట్లేదు. కొంతమంది అయితే మరి కొంతమంది మాత్రమే, అందరినీ నేను అన్ను, చాలా కొంతమంది మరి వాళ్ళు ఒంటరితనంలో కూడా ఎంజాయ్ చేస్తూ ఆనందపడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి మనము మరి ఎక్కువ చాలా తక్కువ మాట్లాడితే మంచిది. కానీ ఎందుకంటే అలాంటి వాళ్ళు మరి ప్రతి చోట ఉంటారు.
ఈ దేశమని కాదు, ఆ దేశమని కాదు, ఏ దేశంలో కూడా వాళ్ళు ఎంజాయ్మెంట్ చేస్తూ వాళ్ళు ఒంటరైనా ఫ్యామిలీ అయినా కూడా చేసేవాళ్ళు కొంతమంది ఉంటున్నారు. వారి గురించి మనం తక్కువ మాట్లాడుకోవడం మంచిది. కానీ చాలామంది కుటుంబం కోసము, బిడ్డల కోసము, భర్త కోసము, ఆ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల కోసము, ఎన్నో ఇబ్బందుల కోసము శ్రమించే వాళ్ళు, కష్టపడే వాళ్ళు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ గల్ఫ్ దేశాలలో ముఖ్యంగా ఒంటరి జీవితాలు జీవిస్తూ కష్టపడుతున్నటువంటి వాళ్ళు ఎంతోమంది మనకు ఎదురవుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇండియాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి అమెరికాలో ఉంటున్నాడు. చాలా జాగ్రత్తగా ఈ మాట విందాము. అమెరికాలో ఒక పెద్ద కంపెనీ పెట్టున్నాడు. ఆ కంపెనీలో నడిపిస్తున్నటువంటి వ్యక్తి ఆయన, ఒక మాట చెప్పాలంటే CEO అంటారు. ఆ కంపెనీ యజమానుడు. ఇద్దరు కుమారులు ఉన్నారు అతనికి. మరి ఇద్దరు కూడా 10-14 సంవత్సరాల లోపల ఇద్దరు వయసు కలిగినటువంటి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆయనకి మరి ఒంటరితనం అనిపించిందో, అంతమంది మరి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది అమెరికాలో, మరి అన్నీ ఉన్నప్పటికి కూడా మరి అతనికి ఎందుకో ఒంటరితనం అనిపించి, ఒక మాట చెప్పాలంటే ఈ దేశాన్ని వదిలిపెట్టి, భారతదేశాన్ని విడిచిపెట్టి అమెరికా దేశంలో ఆయన ఉంటున్నప్పటికి కూడా మరి ఆయనలో ఏమీ బాధ కలిగిందో, ఏ విషయంలో అతను ఇబ్బంది పడ్డాడో తెలియదు. కానీ ఒక విషాదమైనటువంటి ఘటన అక్కడ జరిగింది అమెరికాలో. ఏం జరిగిందంటే, ఆ పెద్ద కుమారుణ్ణి, మరి పెద్ద కుమారుడు ఒక రూములో కూర్చొని అతను ఏదో కంప్యూటర్ ఏదో చేసుకుంటూ ఉంటున్నాడు. భార్య వంట రూములో ఏదో ఆమె వంట పనులు ఆమె చేసుకుంటూ ఉంది. మరి ఇతను మాత్రము ఆ యజమానుడు ఆఫీసు నుంచి వచ్చిన తర్వాత అతనికి ఏదో మరి ఆ డిప్రెషన్తో వచ్చాడో ఏమైందో తెలియదు, కానీ అతని దగ్గర ఉన్నటువంటి ఆ గన్ తీసుకొని ఆ గన్నుతో భార్యను చంపేశాడు, ఆ బిడ్డను కూడా చంపేశాడు. ఇద్దరిని చంపేశారు. మరి ఇంకొక కొడుకున్నాడు కదా, చిన్న కొడుకు. ఆ చిన్న కొడుకు మరి ఏదో విషయంలో అతను బయటికి వెళ్ళి ఉండడం వలన మరి ఆ చిన్న కొడుకు బ్రతికి బట్టబడ్డాడు, బ్రతికాడు. అతనికి ఏమైందో, ఏ సందర్భంలో అతను ఎందుకు అట్టు చేసుకున్నాడో, వాళ్ళిద్దరినీ చంపడం కాకుండా అదే గన్నుతోనే, అదే పిస్టోల్తోనే అతను కూడా సూసైడ్, అతను కూడా కాల్చుకొని చనిపోయారు. ముగ్గురు శవాలు ఒకే ఇంట్లో అండి. ఎంత ఘోరము, ఎంత ఘోరము, ఎలా జరుగుతుందంటే ఒక్కొక్కసారి వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం కాకుండా ఇతరులను కూడా, పక్కన ఉన్నటువంటి భార్య బిడ్డలను కూడా చంపే అంతగా మరి వారికి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు కొన్ని సందర్భాల్లో. ప్రియులారా గమనించండి.
ఒక భర్త కోరుకునేది, ఒక భార్య కోరుకునేది ప్రేమ అనురాగాలు కోరుకుంటారు. ఇప్పుడు ఎంత ఒంటరిగా ఉన్నప్పటికీ ప్రేమగా పలకరించేటువంటి భర్త ఉన్నప్పుడు ఆ భార్య చాలా సంతోషించి అక్కడున్న కష్టాన్ని మర్చిపోతుంది, అక్కడున్న శ్రమాన్ని మర్చిపోతుంది, అక్కడ మరి ఆ కువైట్ వారు పెడుతున్నటువంటి బాధలు కూడా మర్చిపోతారు. భర్త ప్రేమగా మాట్లాడు, భార్య ప్రేమగా మాట్లాడదు. ఇక్కడ భర్త కష్టపడుతుంటాడు, పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఎన్నో ఇబ్బందులు పడి ఆ యజమానులతో ఎన్నో మాటలు అనిపించుకొని ఎన్నో ఎన్నో వచ్చి ఇంటికి రాగానే అక్కడి నుంచి మరి ఆ దూరదేశంలో ఇక్కడ ఉన్నప్పుడు కూడా మరి ఇండియా దేశం నుంచి ఫోన్ వచ్చినప్పుడు ఆ భర్త తాగి మాట్లాడడము, ఆ భార్య నెక్లెస్గా ఒక విలువ లేకుండా మాట్లాడడము, ఇలా భార్య భర్తల యొక్క మరి సమాధానము లేక, ఇబ్బందులు లేక ఒంటరితనము ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ దేశాలన్నీ కూడా గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి ప్రతి సహోదరి సహోదరుడు పడుతున్నటువంటి బాధలు ఎలాగుంటున్నాయని ప్రియ సహోదరి సహోదరుడా, అలా మనం ఉండొద్దని దేవుని లేఖనము తెలియపరుస్తుంది. నేను ఒక పాట రాశాను, ఈ యొక్క స్త్రీల గురించి ముఖ్యంగా ఒక పాట రాశాను. ఆ పాట నేనే రాసుకున్నానండి. అయితే ఆ ఒక స్త్రీకున్నటువంటి ఆ బాధలు చూసి, కష్టాలు కన్నీళ్ళు ఇక ఉండవమ్మా, ఇక ఉండవమ్మా, యేసయ్యా నీ తోడు ఉన్నాడు చూడు, ఉన్నాడు చూడు. చెల్లెమ్మా ఓ నా చెల్లెమ్మా, ఇక ఉండవమ్మా, ఇక ఉండవమ్మా. చాలామంది అండి ప్రేమించినట్టు నటించే వాళ్ళు కొంతమంది ఉంటారు. భార్యలను భర్తలు మోసం చేస్తుంటారు, భర్తలను భార్యలు మోసం చేస్తూ ఉంటారు, ప్రేమించినట్టు నటిస్తూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు ఈ విషయంలో చాలా మోసపోతూ ఉంటారు. అందుకనే ఈ మాట రాశాను చూడండి. నిన్న నిన్ను ప్రేమించి నేడు కాదన్నారా, నీవు లేక బ్రతకనే బ్రతకలేనన్నారా, నిన్న నిన్ను ప్రేమించి నేడు కాదన్నారా? నీవు లేక బ్రతుకనే బ్రతుకలేనన్నారా? ఆదరణ ఆనందం పొందలేకున్నావా? ఆదరణ ఆనందం పొందలేకున్నావా? కష్టాలు కన్నీళ్ళు ఇక ఉండవమ్మా, ఇక ఉండవమ్మా. ఇంకొక చరణంలో చూస్తే ఇంకో చరణంలో చూడండి. ప్రేమించే వారు నిన్ను పని మనిషిగా చేశారా? ప్రేమించే వారు నిన్ను పనికి రావన్నారా? ప్రేమించే వారు నిన్ను పని మనిషిగా చూశారా? ప్రేమించే వారు నిన్ను పనికి రావన్నారా? ఆదరణ ఆనందం పొందలేకున్నావా? ఆదరణ ఆనందం పొందలేకున్నావా? కష్టాలు కన్నీళ్ళు ఇక ఉండవమ్మా, ఇక ఉండవమ్మా. యేసయ్యా నీ తోడు ఉన్నాడు చూడు, ఉన్నాడు చూడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా గమనించండి, ఒక్కొక్క స్త్రీని మనం గమనించినట్లయితే చాలా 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 బాధపడుతూ ఉంటుంది, చాలా కష్టాలు. ఎందుకంటే వారు ఏం కోరుకుంటారంటే ప్రేమ కోరుకుంటారండి. ఆ స్త్రీకి కావాల్సింది ప్రేమ. తల్లి నుంచి ప్రేమ, చెల్లి నుంచి ప్రేమ, అన్న తమ్ముల నుంచి ప్రేమ, అక్క చెల్లి నుంచి ప్రేమ. అతి ముఖ్యంగా చెప్పాలంటే భార్యకు భర్త, భర్తకు భార్య ప్రేమ. అందుకే ఆది కాండంలో ఒక మాట ఉంటుంది చూడండి. ఆది కాండంలో ఉన్నటువంటి మాట ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకుందాము. 2వ అధ్యాయము 12వ వచనంలో, ఆది కాండము 2వ అధ్యాయము 12వ వచనంలో ఈ మాట మనం చూసుకొని మనము ముందుకు వెళ్దాం. ఆది కాండము 2వ అధ్యాయము 18వ వచనాన్ని ఒకసారి నేను చదువుతాను, జాగ్రత్తగా విందాము. ఆదికాండము 2వ అధ్యాయము 18వ వచనంలో ఉన్నటువంటి మాట మనం చూస్తే, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుమనుకొనెను. హల్లెలూయా. దేవుడు చూడండి, దేవుడు ఆలోచనకర్త, ఆయన అద్భుతాకరుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త. ఆలోచించాడు. ఆదాముని మొదటిగా చేసినప్పుడు నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అన్నాడు. ఒంటరిగా ఉండడము క్షేమం కాదు. అందుకనే దేవుడు పక్కటెముకలో నుంచి, ఆదాము పక్కటెముకలో నుంచి జతగా ఉండడానికి ఇంకొక మరి స్త్రీని ఆయనే చేశాడని సృష్టించాడు. నరుడు ఒంటరిగా ఉండడము మంచిది కాదని దేవుడు వాక్యము ద్వారా తెలియపరిచాడు. సోదరి సహోదరుడా, నీ సాటి సహకారిని నువ్వు గౌరవిస్తున్నావా? ప్రేమిస్తున్నావా? ఆమెతో ప్రేమ కలిగినటువంటి నాలుగు మాటలు మాట్లాడుతున్నావా? ఈ ఒంటరి జీవితము, ఒంటరితనం అనేది నీ మాటల ద్వారా, నీ యొక్క ఆ యొక్క ప్రవర్తన ద్వారానే ఆమె ఆ కష్టమంతా మర్చిపోతుంది, ఆ శ్రమంతా మర్చిపోతుంది. ఆ భర్త అయినా కూడా ఆ భర్త ఫోన్ చేసినప్పుడు ఆమె మరి ప్రేమ కలిగిన మాటలు మాట్లాడుతున్నావా ప్రియ సహోదరి? భర్త కష్టపడి పనిచేస్తున్నాడు, ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, కువైట్ వారితో శ్రమలు. కువైట్ వారనే కాదు, ఏ దేశమైనా కూడా, ఓమన్ కావచ్చు, ఖత్తర్ కావచ్చు, దుబాయ్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గల్ఫ్ కంట్రీలలో ఎక్కడున్నటువంటి వారైనా సరే భార్య భర్తలు వారు అన్యోన్యంగా మాట్లాడుకోవాలి. ఈ ఒంటరితనం అనేది వారిలోంచి పోవాలంటే మనం మాట్లాడే విధానం కూడా నేర్చుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్నటువంటి నీవు, ఈ లైవ్ చూస్తున్నటువంటి నీవు, ఈ వీడియో చూస్తున్నటువంటి నీవు, ఇప్పటికైనా దేవుని వాక్యము జ్ఞాపకం చేసుకొని మనం చూడండి. అక్కడ మరి ప్రసంగి అంటాడు చూడండి, 4వ అధ్యాయంలోనే, ప్రసంగి 4వ అధ్యాయము 12వ వచనంలో చూద్దాం ఒక మాట. 4వ అధ్యాయం 12వ వచనంలో, 12వ వచనంలో చూడండి, అక్కడ ఉన్నటువంటి మాట ఏమిటంటే, ఒంటరి యగు ఒకని మీద మరి ఒకడు పడిన ఎడల ఇద్దరూ కూడి వానిని ఎదిరింపగలరు, 3 పేటల తాడు త్వరగా తెగిపోదు కదా. హల్లెలూయా. ఏంటి దీని అర్థం ఏంటి?
ఆ సొలొమోను రాజు రాసినటువంటి ఆ లోతైన మర్మం ఏమిటంటే, మనం చిన్నప్పుడు ఒక పాఠం చదువుకున్నాం. చిన్నప్పుడు ఒక పాఠం అదేమిటంటే, ఒక కర్ర తీసుకొని నేను చదువుకునేటప్పుడు అండి మా మాస్టర్ గారు ఇలాగే చెప్పేవాడు, అరే పోయి ఒక కర్ర తీసుకోరమ్మన్నాడు. ఒక కర్ర తీసుకొని వచ్చాను. ఆ కర్ర తీసుకొని వచ్చిన తర్వాత దాన్ని విరవమన్నాడు. ఆ వెంటనే పట్టుకొని విరిస్తే టపాని ఇరిగిపోయింది. మళ్ళీ 4 కర్రలు తీసుకురమ్మన్నాడు. 4 కర్రలు తీసుకొని వచ్చిన తర్వాత ఆ 4 కర్రలు ఒకటిగా చేసి ఇప్పుడు ఇంచు అన్నాడు. అప్పుడు ఇంచగలమండి? 4 కర్రలు ఒక్కసారి ఇరగాలంటే విరగట్లేదు. అవి ఎంత పట్టుకొని ఇంచినా కూడా ఇరగట్లేదు. అప్పుడు ఏమన్నాడంటే, ఒంటరిగా ఉన్నటువంటి వ్యక్తిని ఈజీగా అతన్ని మరి ఏమైనా పడయొచ్చు, కొట్టొచ్చు, అతన్ని ఏదైనా చేయొచ్చు. కానీ 4 కర్రలు ఉన్నటువంటి వ్యక్తిని ఏమి చేయలేము. అదే అంటున్నారు ఇక్కడ, ఒంటరిగా ఉన్నటువంటి వ్యక్తి ఇంకొక వ్యక్తి మీద పడి అలా చేయడం కంటే కూడా చూడండి, అదే ఇక్కడ పేడు అంటే ఏంటి? తాడు అన్నమాట. తాడు, ఒక పేటి అంటే ఒక పెద్ద మోపు అంటారు కదా, మోపును ఎప్పుడైనా చూసారండి? మోపుకి 4-5 పేట్లు ఉంటాయి. ఆ పేట్లు చుట్టితే మోపు అవుతుంది. ఒక పేటు తీసేస్తే దాన్ని గట్టిగా లాగేస్తే ఏమవుతుంది? తెగిపోతుంది. అదే మూడవ పేటుని చూస్తే 4 పేట్లు బట్టి దాన్ని ఎంత లాగినా కూడా అది తెగిపోదు. అంటే ఎంత గట్టిగా ఉంటుంది. ఈరోజు మనం గమనించినట్లయితే కుటుంబంలో కూడా మనం ఒక 4 పేట్లుగా ఉన్నటువంటి కుటుంబముగా ఉంటే చాలా సంతోషము ఆ కుటుంబానికి. ఒంటరితనం అనేది ప్రియులారా, మొన్నటి దినాన్ని నేను ఈ యొక్క ఆత్మహత్య గురించి మాట్లాడాను. ఆత్మహత్యలు కావడానికి కారణం ఏమంటే ఈ ఒంటరితనము, ఒంటరి feeling, alone, I'm alone, I don't have anybody. చాలామందికి ఇలాంటి ఫీలింగ్స్ వస్తాయి. నేను ఒంటరి వాడిని, ఒంటరితనము, నాకు ఒంటరి దాన్ని, నాకెవరు లేరు, నాకెవరు లేరనే ఆ బాధలో, ఆ ఇబ్బందుల్లో ఆ యొక్క ఆలోచన వచ్చినప్పుడు వెంటనే వారిలో ఆత్మహత్య ప్రేరేపణ కలుగుతుంది. దుష్టుడు వాళ్ళలోకి చేరిపోతాడు ప్రియ సహోదరి సహోదరుడా. కాబట్టి మనము జాగ్రత్తగా జాగ్రత్తగా కుటుంబాన్ని కట్టుకుందాం, కుటుంబంతో మంచిగా మాట్లాడుకుందాం, మంచి ప్రేమ కలిగిన మాటలు మాట్లాడుకుందాం. దేవుని లేఖనాలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఉంటుంది. అక్కడ భర్త ప్రేమించాలి, భార్య గౌరవించాలి. భర్తను గౌరవించాలి, భార్య గౌరవించాలి, భర్త భార్యను ప్రేమించాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. కళ్ళు మూసుకొని తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. గొప్ప దేవుడు అయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. ప్రార్థనలో గడుపుకుందాం. ప్రార్థనలో. పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇప్పటి వరకు నాయన తండ్రి మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అనేక విషయాలు నాయన బైబిల్లో నుంచి నాయన తండ్రి మర్మాలు మాకు తెలియపరుస్తున్నావు, మీకు వందనాలు. ఇగో నాయన ప్రసంగి గ్రంథకర్త నాయన తండ్రి తేట తెల్లగా మాట్లాడారు ప్రభువా. అవునయ్యా, యా నాలుగు పేట్లు ఉన్నటువంటి తాడు తెగిపోదు అంటున్నాడు ప్రభువా. ఒంటరిగా ఉన్నటువంటి ఆ పేటును ఆయన ఈజీగా తెంపేయవచ్చు. ఆ ఒంటరిగా ఉన్నటువంటి వ్యక్తి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అయా నాయన తండ్రి ఆత్మహత్య ప్రేరేపణ కలిగి కుటుంబంలో చాలామంది ఆత్మహత్యతో చనిపోతూ ఉన్నారు. అయా ప్రేమ కలిగిన మాటలు లేక భర్తకు భార్య, భార్యకు భర్త, కుటుంబంలో సమస్యలు, ఆర్థిక విషయాలు, ఎన్నో విషయాలతో నాయన ఇబ్బంది పడుతూ ప్రభువా అయా నాయన ఒంటరి జీవితాన్ని జీవిస్తున్నాని బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ఆదరించండి, ఓదార్చండి, ఓర్పు సహనము కలిగిన ఆయన తండ్రి జీవించడానికి సహాయం చేయండి ప్రభువా. మీకు వందనాలు, స్తోత్రాలు. అయా నాయన తండ్రి ఆదాము అయా ఒంటరిగా ఉండడము మంచిది కాదు అని నా అవ్వను చేసావు ప్రభువా. అయా నాయన తండ్రి మీరు ముందే ఎరిగిన దేవుడు అయ్యా, నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు అంటున్నావు. మీకు వందనాల, స్తోత్రాలు. మీరు కట్టిన కుటుంబాన్ని నాయన తండ్రి స్థిరపరిచి బలపరిచి వారి మధ్యలో ప్రేమలు కలిగించండి ప్రభువా. కుటుంబం మధ్యలో ప్రేమ అనురాగాలు ఉంచండి అయ్యా. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ మరొకసారి ప్రభువా ఇదిగో నాయన తండ్రి నీ దీనదాసునికి జ్ఞాపకం చేసుకొని మీకు మాత్రమే మహిమకరంగా జీవించడానికి మీ దాసురాల్ని నన్ను నాయన బహుబలంగా వాడుకొని కువైట్ దేశంలో, ఇండియా దేశంలో నాయన ఏ బూదిగంతముల వరకు నీ సువార్త ప్రకటించడానికి మాకు సహాయం చేసి మీరు మహిమ పొందమని నజరేయుడు సజీవుడు అయిన యేసు పరిశుద్ధ నామములో అడిగి మిక్కిలి బ్రతిమలాడి వేడుకుంటున్నా నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా గమనించండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. తద్వారా అనేక మందికి రీచ్ అయ్యి అనేక విషయాలు కూడా మరి పంచుకోవడానికి మేము ఇంకా సిద్ధపడతాము. మీరు మీ యొక్క సహకారం అందించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. అందరికి వందనాలు, శుభములు, శుభరాత్రి.